అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ చ- ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి సార్. మీ దీని గురించి మీకు పూర్తి డీటెయిల్ మీకు తెలుస్తాయి. ఇది వచ్చేసి ఈ వెంచ ఈ వెంచర్ వచ్చేసి మనకి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది అమరావతికి చాలా దగ్గర అనమాట. అంటే మనం ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో అమ అమరావతిలోకి వెళ్ళిపోతాం. హైవేకి జస్ట్ ఒక ఫైవ్ మినిట్సే. ఫైవ్ మినిట్స్లోకి హైవేకి ఎక్కి మనం వెస్ట్ బైపాస్ ఎక్కామంటే మనం హైవేలోకి ఆ, రాజధానిలోకి వెళ్ళిపోతుంది. ఈ వెంచరు సిఆర్డిఏ లేఅవుట్ అండి. సిఆర్డిఏ అప్రూవల్ వచ్చేసింది. ఎల్పి నెంబరు మొత్తము ఆ, వచ్చేసింది, ఫైనల్ వచ్చేసింది. చూడండి, మీరు వర్క్ కూడా చూడండి. ఇది వచ్చి మీకు ఆ, ఈ కరెంట్ పోల్, మన కరెంట్ పోల్స్ వేస్తున్నాం ఆల్రెడీ. బీటీకి కూడా లైన్ పెడుతున్నాం. బీ ఇది పరిచేసి బీటీ వేస్తాము. ఈ వచ్చేసి ఈ బ్లాక్స్ వచ్చేసి మీకు ఇక్కడ ఫుట్పాత్ సైడ్ వాల్ అనమాట. ఇది ఇక్కడ వస్తుంది. అది దీనికి వేసిన తర్వాత దాని మీద మీకు ఇక్కడ మీకు ఫుట్పాత్ టైల్ వస్తుంది అన్నమాట. మధ్యలో మళ్ళీ మీకు ప్లాంటేషన్స్ కూడా వస్తుంది. ఇకపోతే ఈ ఇది వచ్చి రోడ్డు వచ్చేసి మొత్తం all roads are forty feet roads అండి. ఇంకోటి ఈ వెంచర్ బెనిఫిట్ ఏంటంటే ఎంట్రన్స్ గేటు ఆర్చి ఉంది చూసుకోండి, అది ఆర్చి ఎంట్రన్స్ గేట్. ఇంకోటి ఎగ్జిట్ గేటు ఇది ఇది ఒక ఆర్చి. ఈ రెండు, అక్కడ ఒక సెక్యూరిటీ ఉంటాడు, ఇక్కడ ఒక సెక్యూరిటీ ఉంటాడు. టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఇది టోటల్ ఇప్పుడైతే మనము టెన్ ఎకర్స్ లేఅవుట్. ఈ టెన్ ఏకర్స్ లేఅవుట్కి ఎక్స్టెన్షన్ ఒక ట్వంటీ ఏకర్స్ వస్తుంది. అప్పుడు gated community, swimming pool, club house అన్నీ వస్తున్నాయండి. ఇది వచ్చేసి మనకి కాజా విలేజ్ నుంచి మన నంబూరు ఆ, విలేజ్కి వెళ్ళేటప్పుడు ఆ, ఈ వెంచర్ వస్తుందండి. రోడ్ ఫేసింగ్లో, తార్ రోడ్ ఫేసింగే. ఇంకపోతే ఇది ప్రైమ్ లొకేషన్. ఇది వచ్చేసి చూశారు కదా, అది రామకృష్ణ రామకృష్ణ టవర్స్. దానికి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా పడుతుంది, టూ మినిట్స్ జర్నీ. ఇది మీకు ఇటు కనిపిస్తుంది చూసారా, అదే అది అక్కడ ఆ- ఆ బిల్డింగ్లో వచ్చేసి మీకు రెయిన్ ట్రీ పార్క్ అండి. ఈ రెయిన్ ట్రీ పార్క్కి చాలా దగ్గరగా ఉంటుంది. దీనికి దగ్గరలోనే ఆ, ఇంకోటి మనకి ఎలక్ట్రానిక్ క్లస్టర్ వస్తుంది. కంతేరు నుంచి కంతేరు దాటిన తర్వాత ఎలక్ట్రానిక్ క్లస్టర్ వస్తుంది. అది మలేషియా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అది పోతే అది అది డెవలప్మెంట్ అయ్యి ఆ డెవలప్మెంట్ గవర్నమెంట్ కూడా ఆ, ఓకే చెప్పేసింది. ఇకపోతే మనకు రాజధాని ఈ వెస్ట్ బైపాస్ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఇక ఇక్కడ నుంచి కాజాలో ఇంకో లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఓఆర్ఆర్ జంక్షన్ పాయింట్ కూడా ఇక్కడే ఇస్తున్నాడు కాజా. దాని తాలూకా డీటెయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, అవన్నీ మీకు అందజేస్తాము. ఇకపోతే చుట్టూతా చూడండి, లేఅవుట్కి సంబంధించి నేను ఇప్పుడు చెప్పేది ఇది వచ్చేసి కాంపౌండ్ వాల్ అండి. Already six feet compound wall కట్టుంది. ఓకే, ఎలక్ట్రిసిటీ వచ్చింది, ప్లాటింగ్ అయిపోయింది చూశారు కదా, ప్లాటింగ్ కూడా అయిపోయింది. రెడీ టు కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకోవచ్చు. ఇదిగోండి ఇళ్ళకి మధ్యలో ఇల్లు, ఈ చుట్టూ ఇల్లే.
పోనీ అట్లా కాకుండా ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇప్పుడు మనం ఇచ్చే పాత ప్రైజులకే ఇప్పుడైతే ఇస్తున్నాము. ఆ రేట్ వచ్చేసి మీకు నేను పర్సనల్గా చెప్తానండి. ఇదేంటంటే డెవలప్మెంట్ అయితే బాగా చాలా సూపర్ వస్తుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీ లుక్ వస్తుందండి. చూడండి, రేటు మొత్తం చూపిస్తా ఇప్పుడు చూడండి. చూశారు కదా, ఇవన్నీ బ్లాక్స్, అన్ని రోడ్లు అన్నిటికీ వేసాను. ఓకే, మరొకసారి చెప్తున్నా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you very much.